కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కేంద్ర మాజీ మంత్రి చింతా మోహన్ విశాఖలో media తో మాట్లాడుతూ ఆంధ్రుల హక్కుగా భావించే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అంశాన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించాలన్నారు. కేంద్ర కేబినెట్ నుంచి డిసెంబర్ 31 లోపు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. ఆంధ్రుల ఆత్మగౌరవానికి పుట్టిన టీడీపీని కేంద్రానికి తాకట్టు పెట్టడం సరికాదని పేర్కొన్నారు.
కేంద్ర ప్రభుత్వ క్యాబినెట్లో నుంచి ప్రైవేటీకరణను వెనక్కి తీసుకునే ప్రయత్నం చేయాలి, పూర్తి చేయాలి, లేకపోతే ఎన్డీఏలో నుంచి బయట రావాలి చంద్రబాబు నాయుడు అని చెప్పి నేను చెప్పడం జరిగింది. దాన్ని మరలా విశాఖపట్నం నుంచి ఇంకా దాదాపు 2 నెలలు ఉంది, ఆయనకు గుర్తు చేసేదాని కొరకే ఈరోజు వచ్చాను. ఆయన లండన్లో ఉన్నాడు, ఆయనకు వినపడుతుందో కనపడుతుందో తెలియదు. కానీ మరి 40 సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ పుట్టింది ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కొరకు. మరి ఈరోజు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అనేది ఆంధ్రుల ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి విషయం. దీనిపైన కాలయాపన చేయడం మంచిది కాదు. వాళ్ళందరూ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు చెప్పుకోలేక మరి కన్నీటితో ఉన్నారు. ఇది వాస్తవం. చంద్రబాబు నాయుడు మరి యోగా కొరకు తీసుకొచ్చాడు మోడీ గారిని. సంతోషం, 300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్టుగా తెలుస్తూ ఉంది. మరి నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడికి, డిసెంబర్ 31వ తేదీ లోపల ఈ చిన్న చిన్న పనికి మాలిన ప్రకటనలు మాకొద్దు, కేంద్ర క్యాబినెట్లో నుంచి దీన్ని విత్డ్రా చేస్తారా లేదా ప్రైవేటీకరణ అంశాన్ని అనే విషయాన్ని నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను.